Hi friends, welcome to Mydreamsworld. పాపం బుజ్జమ్మని చూస్తుంటే జాలిగా ఉంది, కానీ తప్పదు అనుకుంటూ మంచం మీదకి దూకేశాను. భయానికి గట్టిగా అరవబోయిన తన నోటిని నా చేత్తో మూసేశాను. బాగా టెన్షన్లో ఉందేమో, నేను ఎక్కడ ఉన్నాను అనేది తనకి అర్థం కాలేదు. మెల్లగా నా వైపు తిరిగింది. అప్పుడు గమనించినట్టుంది నేను తన మీద పడకుండా తన పక్కన పడుకున్నానని. నాకు చాలా నవ్వు వచ్చేసింది. తనని ఏదైనా చేయాలనుకుంటే నాకు ప్రేమ పేరుతో తనని మోసం చేయాల్సిన అవసరం లేదు. తన శరీరంతో పాటు తన మనసు కూడా కావాలి నాకు. అందుకే పెళ్ళయ్యేదాకా ముద్దులు తప్ప హద్దులు దాటను. బుజ్జమ్మ నన్ను కోతి అనడం నేను విన్నాను. వెంటనే నవ్వు వచ్చేసింది. సంతోషంగా కూడా అనిపించింది. మన సొంతం అనుకునే వాళ్ళనే మనం అంత స్వతంత్రంగా అలా అనగలం. జయంత్ని తన ఫ్రెండ్గా అన్నది, నన్ను తన ప్రేమికుడుగా అన్నది. అలా తనతో అనిపించుకోవడంలో ఒక ఆనందం ఉంది. పాపం అననైతే అన్నది, కానీ నేను ఏమంటాను అని తెగ భయపడ్డట్టుంది. అందుకే తనని కొద్దిసేపు ఏమీ అనలేదు. ఇంక తను రిలాక్స్ అయ్యాక మొదలుపెట్టాను. ఎప్పటి నుండో తను నడుమును గిల్లాలని కోరిక, అందుకే అవకాశం వచ్చింది కదా అని గిల్లేశాను. పెళ్ళికి ముందు ఇలాంటి చిలిపి పనులు చేస్తేనే కదా పెళ్ళయ్యాక గుర్తు చేసుకోవడానికి బాగుంటుంది. ఇంకా అరవదు అని కన్ఫామ్ అయ్యాక అప్పుడు తన నోటి మీద నుండి చేతిని తీసేశాను. ఏంటి, నేనేమైనా చేస్తానని భయపడ్డావా అన్నాను నవ్వుతూ. తను మాట్లాడకుండా నన్నే చూస్తోంది. పైకి కనపడవు కానీ పెద్ద దొంగవి నువ్వు. నేనేదో చెయ్యాలని నీ మనసు కూడా కోరుకుంటోంది. అందుకే నేను దగ్గరికి వచ్చినప్పుడల్లా నీ శరీరం వేడెక్కుతోంది అన్నాను తనని తాకుతూ. ఆ మాటలకి తన రియాక్షన్ ఎలా ఉంటుందా అని చూసిన నాకు తను సిగ్గుపడడం ఆశ్చర్యంగా ఉంది. మనస్ఫూర్తిగా నిజాయితీగా ఇష్టపడితే మన ప్రేమకు ఎలాంటి వారైనా కరిగిపోవాల్సిందే. అందుకే జయంతిని నేను పొందగలిగాను. బుజ్జమ్మ అన్నాను ప్రేమగా. నా కళ్ళలోకి చూడకుండానే పలికింది. తన తల పైకెత్తి తన నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాను. మెల్లగా తనని నా భుజాలపై లాక్కుంటూ, నిన్ను ఈ రూమ్లోకి ఎందుకు తీసుకొచ్చానో తెలుసా అడిగాను తన వైపు తిరుగుతూ. తను కూడా నా వైపు తిరుగుతూ అంది. వాళ్ళిద్దరూ అక్కడ మనసు విప్పి మాట్లాడుకోవాలంటే మనం అక్కడ ఉండకూడదు. నీకేమో ఏ పని చేయకుండా కూర్చోబుద్ధి కాదు, పైగా నన్ను కోతి అన్నందుకు నేనేమైనా అంటానేమో అని తెగ భయపెడుతున్నావు. అందుకే వాళ్ళు అక్కడ మనం ఇక్కడ సరదాగా గడపొచ్చని తీసుకొచ్చాను. తన జుట్టులోకి వేలు పోనిస్తూ చెప్పాను. అవునా అంది ఆశ్చర్యంగా. ఇంకా ఆగడం నా వల్ల కాలేదు. వెంటనే తన పెదవుల మీద ముద్దు పెట్టబోయాను. కానీ నా బుజ్జమ్మకు చాలా తెలివి పెరిగిపోయింది. నేను ముద్దు పెట్టే సమయానికి తన ముఖాన్ని పక్కకి తిప్పింది. తన పెదవుల మీద పెట్టాల్సిన ముద్దు తన చెంప మీద పెట్టాను. అంతే, నా దగ్గర నుండి దూరంగా వెళ్తూ నాలుక బయట పెట్టి తెగ వెకిరించింది. మీరు నిజంగానే కోతి నవ్వుతూ అంది. తనలో ఇందాకటి భయం ఇప్పుడు లేదు.
కరెక్ట్ బంగారి అన్నది నా అంతరాత్మ. అవునా, మరి నీ కోతి మొగుడి అల్లరి భరించు అంటూ తన వెనకే ఉరికాను. ఆ చిన్న గదిలో నాకు దొరకకుండా తను తప్పించుకోవడం అసాధ్యం. అటు ఊరికి ఇటు ఊరికి మొత్తానికి తనని మళ్ళీ మంచం మీదే పట్టుకున్నాను. తను నా కింద ఉంది. తన రెండు చేతులు తన తలపై పెట్టి నా ఒక్క చేత్తో పట్టుకున్నాను. నా బరువంతా దాదాపు తనే మోస్తోంది. నా తలని తన తలకి ఆనించి అలానే ఉంచాను. ఎంతసేపు ఉన్నామో తెలీదు. తను నా బరువు మొత్తం మోస్తుందని గుర్తొచ్చి తన మీద నుండి లేచాను. మెల్లగా మంచానికి వెనక్కి ఆనుకుని తనని నా గుండె మీదకు లాక్కున్నాను. నా బుజ్జమ్మ నా గుండె మీద వాలుతూ నా చేతిని తీసుకుని తన చేత్తో పట్టుకుంది. బుజ్జమ్మ, మన పెళ్ళయ్యాక హనీమూన్కి ఎక్కడికి వెళ్దాం? మా ఊరికే అంది అమాయకంగా. మీ ఊర్లోనే మన ఫస్ట్ నైట్ జరుగుతుందిలే, కానీ మన హనీమూన్ ఎక్కడో చెప్పు అడిగాను. తను ఏం మాట్లాడకపోయేసరికి అప్పుడు అర్థమైంది నా బంగారానికి అసలు హనీమూన్ అంటే తెలిసే సమస్యే లేదని. హనీమూన్ అంటే పెళ్ళయ్యాక ఏ డిస్టర్బెన్స్ లేకుండా కొన్ని రోజులు అందరికీ దూరంగా మన శాంతిగా గడపడానికి వెళ్ళేది అన్నాను వివరిస్తూ. ఓహో అలాగా అంది అర్థమైంది అన్నట్టుగా. ఇప్పుడు చెప్పు ఎటు వెళ్దాం అడిగాను తన చేతిని నా పెదవుల దగ్గరికి తీసుకొచ్చి ముద్దు పెడుతూ. కొంచెంసేపు ఆలోచిస్తున్నట్టుగా ఉండిపోయింది. తర్వాత కాశీకి పోదామా అని అడిగింది. వెంటనే నా తల దేనికైనా బాదుకోవాలి అనిపించింది. ఏం మాట్లాడాలి ఈ తింగరు దాంతో? రేయ్, అది నా బంగారిరా, నోరు జాగ్రత్త అన్నది నా అంతరాత్మ. చిన్నప్పటి నుండి నాకు పుణ్యక్షేత్రాలు చూడాలని కోరిక, కానీ ఒకేసారి అన్నీ వదిలే మెల్లమెల్లగా ఒక్కొక్కటి వెళ్దాం అంది నా మీద నుండి లేచి నా వైపు చూస్తూ. ఏంటి ఏమి మాట్లాడరు? మీరు అడిగారు కాబట్టి చెప్పాను అంది అమాయకంగా. దీని అమాయకత్వం తగలయ్యా అనుకుంటూ, చూడమ్మా బుజ్జమ్మ, నేను వెళ్దామనేది హనీమూన్కి, తీర్థయాత్రలకి కాదు. నువ్వు అడిగినవన్నీ జీవితం మొత్తం చూసి, లేకపోతే జీవితం మీద చిరాకు పుట్టినప్పుడు చూడాల్సిన స్థలాలు. అసలు మన జీవితమే మొదలు కాకుండా అంతం చేసేలా ఉన్నావు. నేను హనీమూన్ వెళ్దామన్నది కాశీ రామేశ్వరాలకి కాదు, స్విట్జర్లాండ్, అమెరికా ఇలా వేరే దేశాలకి అన్నాను. ఏంటి వేరే దేశాలకా అడిగింది ఆశ్చర్యంగా. అవును. బుజ్జమ్మ ఆశ్చర్యపోవడం చూసి నాకు ఆశ్చర్యం వేసింది. నేను ఇంతవరకు మా ఊరు అనకాపల్లి, ఇప్పుడు వైజాగ్, ఇవి తప్ప ఇంకేమీ చూడలేదు అంది. తన ఆశ్చర్యానికి కారణం అర్థమైంది. అయితే మనం కుదిరినప్పుడల్లా ఒక దేశం తిరుగుదాం, మొత్తం వరల్డ్ టూర్ వేద్దాం అన్నాను ఉత్సాహంగా.
తనతో ప్రపంచం మొత్తం చుట్టి రావడం అనే ఆలోచనకే నాకు మనసు నిండిపోయింది. అమ్మో చాలా ఖర్చు అవుతుంది, వద్దులే అంది భయపడుతూ. నీ మొగుడికి చాలా డబ్బులున్నాయి అమ్మడు. మన పిల్లలు, మన పిల్లలకి పిల్లలు కూర్చుని తిన్నా తరగనంత ఆస్తి ఉంది. మనం ఎటంటే అటు పోవడానికి మనకి ఓన్ ఫ్లైట్ ఉంది, ఇంకెందుకు కంగారు అన్నాను. ఓన్ ఫ్లైట్ ఏంటి, ఒక ఎయిర్లైన్ ఉంది సొంతంగా, ఎస్జెడ్ పేరుతో. ఓన్ ఫ్లైట్ ఉంది, ఛానల్స్ ఉన్నాయి అని చెప్పుకోవడాన్ని ఒకప్పుడు గర్వంగా ఫీల్ అయ్యేవాడిని. కానీ నా బుజ్జమ్మ స్వచ్ఛత ముందు, తన అమాయకత్వం ముందు నా ఆస్తి ఏమాత్రం సరితూగలేదు. నిజంగానా? కళ్ళు పెద్దవి చేసుకుని మరీ అడిగింది. నిజంగానే. నేను కళ్ళు తనలానే పెట్టి సమాధానం చెప్పాను. వెంటనే నవ్వేశాను. కానీ తనెందుకో నవ్వలేదు. ఏమైంది బుజ్జమ్మ అడిగాను. మీరు చాలా డబ్బున్న వాళ్ళు కదా అంది నన్నే చూస్తూ. అవును, మనం చాలా చాలా డబ్బున్న వాళ్ళం అన్నాను. మరి ఎంతోమంది అందమైన అమ్మాయిలతో మీకు పరిచయం ఉంటుంది. అంతెందుకు, మీ మరదలు చాలా అందంగా ఉంటుంది కదా, మరి వాళ్ళందరినీ వదిలిపెట్టి ఎందుకు నన్ను ప్రేమిస్తున్నారు? అసలు మీలాంటి అందమైన డబ్బున్న అబ్బాయికి నేనెందుకు నచ్చాను అడిగింది. ఇన్ని రోజులు ఈ ప్రశ్న రాలేదేంటా అనుకున్నాను. మొత్తానికి ఇప్పుడు అడిగేసింది. ముందు ఇది చెప్పు, నా ప్రేమ నిజమైనది అని ఒప్పుకుంటావా అడిగాను. మీ ప్రేమ స్వచ్ఛమైంది, అందులో నాకు ఎలాంటి అనుమానం లేదు అంది నిజాయితీగా. తన ముఖాన్ని నా చేతుల్లోకి తీసుకుని తన కళ్ళలోకి చూస్తూ, అందమైన అమ్మాయిలకు అందమైన మనసు ఉంటుందని అనుకోకూడదు బుజ్జమ్మ. నువ్వేదో అన్నావే మరదలు వరదలు అని, అదైతే మనిషి రూపంలో ఉన్న రాక్షసి. దాని గురించి మాట్లాడుకోవడం కూడా పాపం. నువ్వు కలిసేదాకా నేను కూడా ఇలాంటి అందాల వెంటే పడ్డాను. కానీ నువ్వు వచ్చాకే నాకు అందం కాదు ముఖ్యం, అందమైన మనసు ముఖ్యం అని తెలిసేలా చేశావు. నువ్వు మొదట్లో నన్ను పట్టించుకోకపోవడం నా ఈగోని హర్ట్ చేసింది. తర్వాత నువ్వే నా భార్యవని ఫిక్స్ అయ్యాక నిన్ను మార్చుకుందామని అనుకున్నాను. కానీ ఆ ప్రాసెస్లో నాకు తెలియకుండానే నేను మారాను. నీ ఓపిక, మంచితనం, క్షమించే గుణంతో నన్ను మార్చేశావు. నీకోసం ఇంకా మారుతాను. నువ్వు నా కోసం మారాల్సిన పని లేదు. మన ఇంటికి వెళ్ళే రోజు నా కోసం జీన్స్, టీషర్ట్ వేసుకున్నావని తెలుసు. నీకు ఇష్టం లేకపోతే అవన్నీ చేయాల్సిన పని లేదు. నిన్ను నేను బలవంత పెట్టను. నువ్వంటే నాకు ప్రాణం బుజ్జమ్మ. తన పెదాల మీద చిన్న ముద్దు పెడుతూ అన్నాను. బుజ్జమ్మ కంట్లో నీళ్లు ఆగకుండా వస్తున్నాయి. అయ్యో ఏంటి బంగారం ఇది? నా మాటల వల్ల నీకేమైనా ఇబ్బందిగా అనిపించిందా అన్నాను తన కన్నీరు తుడుస్తూ. తను ఏం మాట్లాడకుండా నన్ను గట్టిగా కౌగిలించుకుంది. తన కౌగిలిలోని వెచ్చదనాన్ని ఆస్వాదిస్తూ అలా ఉండిపోయాను. ఇంతలో తలుపు తట్టిన శబ్దం వినపడేసరికి ఇద్దరం ఈ లోకంలోకి వచ్చాం. నేను వెళ్ళి తలుపు తీసేలోపు ఒక్క నిమిషం అంటూ బుజ్జమ్మ తన డ్రెస్ సర్దుకుని హెయిర్ సెట్ చేసుకుంది. మీ చెల్లి పెద్ద డిటెక్టివ్, నన్ను ఇలా చూస్తే లేనిపోనివి ఊహించేసుకుంటుంది అంది నవ్వుతూ.
తను ఓకే అన్నాక వెళ్ళి తలుపు తీశాను. వంట అయింది సోదరా, వస్తే తిందాము అంటున్న జయంతిని చూస్తే పొద్దుటి సంఘటన గుర్తొచ్చి నవ్వు వచ్చింది. వద్దు, నవ్వొద్దు, నీకోసం త్యాగం చేస్తే నువ్విచ్చే బహుమతి ఇదా అడిగాడు ఉక్రోషంగా. నిన్ను లతని లవ్ చేయమని బెదిరించింది ఎవరు అడిగాను. ఇంకెవరు, నా ప్రాణ స్నేహితురాలు జయంతి మేడం అన్నాడు వ్యంగ్యంగా. అప్పుడు నిన్ను నాకు భావన చేసిందెవరు? ఏంటో ఈ జీవితం ఎట్టుపోతుందో తెలీదు, ఏం చెయ్యాలో తోచదు అనుకుంటూ గాలివానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం అని పాడుకుంటూ వెళ్ళిపోయాడు. ఒక్క క్షణం జయంత్ పరిస్థితికి జాలేసింది. కానీ జయంత్ మంచితనానికి, సరదాగా అందరితో కలిసిపోయే పద్ధతికి తనకి మంచి అమ్మాయిలు వస్తారు. అండ్ తను ఎవరితో అయినా అడ్జస్ట్ అవ్వగలడు. కానీ నేను ఎవరితో అడ్జస్ట్ అవ్వలేను, ఒక్క నా జయంతితో తప్ప. నా బుజ్జమ్మ నా కోసమే పుట్టింది. నా జీవితం తనతోనే. ఏమంటున్నాడు జయంత్? బాత్రూమ్ నుండి వస్తూ అడిగింది బుజ్జమ్మ. చెప్పాను, పాపం జయంత్ నా కోసం లతని ఒప్పుకుంటే నేను చెల్లినవ్వాల్సి వస్తుంది. పోనీ ఒప్పుకోకుండా ఉందామా అంటే నేను చెప్పాను కాబట్టి ఒప్పుకోక తప్పదు. ఏం చేస్తాడో ఏంటో అంది బాధపడుతూ. నువ్వు బాధపడకు, వాళ్ళిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నాను తనని దగ్గరికి తీసుకుంటూ. నాకు కూడా అదే అనిపిస్తోంది నా కౌగిలిలో ఒదిగిపోతూ అంది. మధ్యాహ్నం భోజనం చేసి కూర్చున్నాం. మొత్తానికి తినేలాగా చేశారు మీ ఇద్దరు కలిసి నవ్వుతూ అంది బుజ్జమ్మ. మరి మీరేనా ఎప్పుడు వండేది? మేము కూడా వండగలం ఇద్దరు కలిసి హైఫై ఇచ్చుకుంటూ అన్నారు. మీరేనా అని మా ఇద్దరిని కలపకండి, నేనెప్పుడూ వంట చేయలేదు, కనీసం అందులో ఏం వేస్తారో కూడా నాకు తెలియదు అన్నాను నవ్వుతూ. అందరూ నవ్వేశారు. కార్డ్స్ ఆడదామా అడిగాడు జయంత్. ఆడదాం నేను లత హుషారుగా అన్నాం. జయంత్ జయంతి వైపు చూశాడు. తను బిక్క ముఖం పెట్టుకుని కూర్చుంది. మాకు అర్థమైపోయింది తనకి కార్డ్స్ అంటే కూడా తెలియదని. నీకేం ఆటలు వచ్చు జయంతి? ఇంట్రెస్ట్గా అడిగాను. అలా అడగగానే జయంతి ముఖం వెలిగిపోయింది. వెంటనే చెప్పడం మొదలుపెట్టింది. అష్టాచమ్మ, తొక్కుడు బిళ్ళ, వానగుంటలు చెప్పుకుంటూ పోతానే ఉంది. ఈసారి బిక్కముఖం వేయడం మా ముగ్గురి వంతు అయ్యింది. జయంతి చెప్పిన ఆటల్లో ఒక్క ఆట కూడా నాకు తెలీదు. జయంత్ లతలని చూస్తే వాళ్ళ పరిస్థితి అలానే ఉంది. మా బాధ గమనించినట్టుంది. ఇవన్నీ చిన్నప్పుడు ఆడుకున్న ఆటలు, మనం ఇప్పుడు ఆడలేం కూడా. సరే, ఆ కార్డ్స్ ఆట నాకు కూడా నేర్పివ్వండి, నేను కూడా ఆడతాను అంది. అమ్మయ్యా అనుకుంటూ తనకి కార్డ్స్ ఆడటం ఎలానో చూపించాను. తను లేకుండా ఈ ఆటే కాదు ఏ ఆట ఆడలేను. అందుకే తను నేర్పించమనగానే సంతోషంగా అనిపించింది.
మొదట్లో నేను, జయంత్, లత తలా 2 ఆటలు గెలిచాం. ఇంకా తర్వాత చూడాలి, ఒక్క ఆట కూడా మాకు గెలిచే ఛాన్స్ ఇవ్వలేదు జయంతి. మొత్తము తనే గెలిచింది. మేం ముగ్గురం ఆశ్చర్యంతో తననే చూస్తున్నాం. నీకు నిజంగానే ఆట రాదానే? తెలిసినా కూడా మళ్ళీ కన్ఫర్మ్ చేసుకుందాం అన్నట్టు అడిగింది లత. నిజంగానే రాదే, ఇదే మొదటిసారి ఆడటం, కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ అంది. మొదటిసారికే మమ్మల్ని ఎవరిని గెలవనివ్వట్లేదు, ఇంకా రాను రాను నిన్ను గెలవడం అసంభవం అన్నాడు జయంత్. నాకు మాత్రం గర్వంతో ఛాతి పొంగింది. నా బుజ్జమ్మ ఏకసంతాగ్రహి, అది నాకు మొదటి నుండి తెలుసు. చెప్పగానే నేర్చేసుకోవడం, నేర్చుకున్న దాన్ని తప్పు లేకుండా చేయడం తన ప్రత్యేకత. మెచ్చుకుంటున్నట్టు తన వైపు చూశాను. నా మెచ్చుకోలుకి బదులుగా అందంగా నవ్వింది. చీకటి పడేదాకా ఇదే ఆడుకున్నాము. మధ్యలో స్నాక్స్, టీలు తాగుతూ ఇక డిన్నర్ తిందాం అనుకుంటుండగా నాకు జేమ్స్ దగ్గర నుండి కాల్ వచ్చింది. ఇప్పుడే వస్తాను అంటూ వేరే గదిలోకి వెళ్ళి కాల్ లిఫ్ట్ చేశాను. Good evening sir. Call lift చేయగానే జేమ్స్ విష్ చేశాడు. గుడ్ ఈవినింగ్ జేమ్స్, ఏదైనా అర్జెంట్ విషయమా అడిగాను. తను అర్జెంట్ అయితేనే నాకు కాల్ చేస్తాడు. ఎస్ సార్, మొన్న శుక్రవారం రోజు మీతో మాట్లాడాక జీవన్ అమెరికా వెళ్ళాడు సార్ అన్నాడు. జీవన్ గాడు అమెరికా ఎందుకు వెళ్తాడు? వాడికేం పని అక్కడ? అది అడిగే లోపే జేమ్స్ చెప్పాడు. జీవన్ డైరెక్ట్గా సియాటిల్ వెళ్ళాడు సార్, తనతో పాటు ఇంకొక వ్యక్తి కూడా ఉన్నారు. నా బిజినెస్ ఆల్ ఓవర్ వరల్డ్ వ్యాపించి ఉన్నాయి. కొన్ని కంట్రీస్లో హోటల్ బిజినెస్, కొన్ని కంట్రీస్లో సాఫ్ట్వేర్, ఎయిర్లైన్ బిజినెస్, అలా చెప్పుకోవడానికి చాలానే ఉన్నాయి. అమెరికాలో కూడా హోటల్స్, సాఫ్ట్వేర్ బిజినెస్ ఉన్నాయి. సియాటిల్లో సాఫ్ట్వేర్ ఆఫీస్ ఉంది. వీడు సియాటిల్ వెళ్ళాడంటే ఏదో పెద్ద ప్లానే ఉంది. ఏంటది? తనతో ఇంకెవరు వెళ్ళారు జేమ్స్? అడిగాను ఆత్రంగా. మిస్ రీటా అన్నాడు. దెబ్బకి మైండ్ బ్లాక్ అయిపోయింది. మా ఇద్దరి మధ్య రిలేషన్షిప్ అయిపోయింది అనగానే తను కూడా వద్దనుకుని వెళ్ళిపోయింది అనుకున్నాను. కానీ ఇలా సైలెంట్గా ఉండి డేంజర్ ప్లాన్స్ ఏవో గీస్తుంది అనుకోలేదు. అంటే జీవన్ గాడిని పట్టుకొచ్చింది రీటా అన్నమాట. తనకి నాకు మధ్య కాంట్రాక్ట్ పేపర్స్ ఉండటం వల్ల తను డైరెక్ట్గా ఏదైనా చేస్తే తనకే నష్టమని ఇలా నాకు తెలియకుండా ప్లాన్స్ వేస్తుంది. కానీ తనకు తెలియని విషయం ఏంటంటే తను ఎంత సీక్రెట్గా ప్లాన్స్ వేసినా నా నుండి తప్పించుకోలేదు అని. అంతలో జేమ్స్, వాళ్ళు వెంటనే రిటర్న్ బయలుదేరారు సార్, రేపటి వరకు వైజాగ్లో ఉంటారు. వీళ్ళిద్దరూ సియాటిల్ వెళ్ళి ఏం చేశారు? మళ్ళీ వెంటనే ఎందుకు వచ్చేస్తున్నారు? ఏదో తేడాగానే ఉంది. సరే జేమ్స్, ఇంకేమైనా ఉన్నాయా అన్నాను. ఇప్పటికీ ఇంతే సార్ అన్నాడు. Okay James, thank you, bye అంటూ కాల్ కట్ చేశానో లేదు, సియాటిల్ బ్రాంచ్ మేనేజర్ కాల్ చేశాడు. ఏదో అయ్యిందని వెంటనే అర్థమయ్యింది. హలో చెప్పు విన్సెంట్.
అతను ఏం చెబుతాడా అని ఆలోచిస్తూ అడిగాను. Good evening mister Sanjay. ఇవాళ ఆఫ్టర్నూన్ తర్వాత ఏమైందో తెలియదు, మన బ్రాంచ్లో ఉన్న సిస్టమ్స్ మొత్తం హ్యాంగ్ అయిపోయాయి. ఎందుకు అలా జరిగిందని ఎంక్వైరీ చేస్తే ఎవరో ఇద్దరు క్లీనర్స్గా చెప్పుకుని లోపలికి వచ్చారంట. వాళ్ళు మన మెయిన్ సిస్టమ్ రూమ్లోకి వెళ్ళి ఏదో చేయడం సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయ్యింది. కానీ వాళ్ళ ఫేసెస్ క్లియర్గా కనిపించట్లేదు. ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ కూడా అర్థం కావట్లేదు. సిస్టమ్స్ పని చేయకపోతే మన వర్క్ మొత్తం పోయినట్లే బాధగా భయంగా చెబుతున్నాడు. మనకంటూ క్లీనర్ సాఫ్ట్ ఉన్నారు కదా, మరి బయట వాళ్ళని ఎలా రానిచ్చారు అడిగాను అనుమానంగా. మన వాళ్ళని బెదిరించారంట సార్, అందుకనే మన వాళ్ళు సెక్యూరిటీకి ఫోన్ చేసి వీళ్ళు వస్తారని చెప్పారట. మన వాళ్ళు చూడకుండా ముఖాలకి మాస్క్ వేసుకున్నారంట అన్నాడు. సరే, నేను రేపు మార్నింగ్ బయలుదేరుతాను, నువ్వేమి కంగారు పడకు. సిస్టమ్స్ బాగయ్యేదాకా మన ఎంప్లాయీస్కి హాలిడే ఇవ్వండి, ఈలోపు వాళ్ళు కూడా రీఫ్రెష్ అవుతారు అన్నాను. నాకు తెలుసు అక్కడి ఉద్యోగుల్లో ఎవరూ అమ్ముడు పోయేవాళ్ళు లేరని. నేను దూరంగా ఉన్న బిజినెస్ మీద ఇంకా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాను. ఓకే సార్ అంటూ తను ఫోన్ పెట్టేశాడు. నేను బుజ్జమ్మ దగ్గరికి వెళ్ళి, బుజ్జమ్మ రేపు పొద్దున్న అర్జెంటుగా అమెరికా వెళ్ళాలి, ఒక వారం దాకా ఉంటాము, కాబట్టి వారానికి సరిపడా బట్టలు సర్దుకో అన్నాను రాబర్ట్కి కాల్ కలుపుతూ. రాబర్ట్ నా ఫ్లైట్ పైలట్, వెంటనే లిఫ్ట్ చేశాడు. గుడ్ ఈవినింగ్ సార్ విష్ చేశాడు. గుడ్ ఈవినింగ్ రాబర్ట్, రేపు మార్నింగ్ యూఎస్ వెళ్ళాలి, సియాటిల్, కాబట్టి బీ రెడీ, ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేయి అన్నాను. ఓకే సార్ అన్నాడు. ఫోన్ మాట్లాడుతున్నప్పుడు చిన్న సందేహం వచ్చింది. బుజ్జమ్మ పాస్పోర్ట్ ఉందా అడిగాను అనుమానంగా. అంటే అంది. అనుకున్నాను వైజాగ్ దాటిపోని అమ్మాయికి పాస్పోర్ట్ ఉండటం కాదు, అసలు అదేంటో తెలియదని. ఎలా ఇంత అర్జెంటుగా అంటే పాస్పోర్ట్ రాదు, కనీసం వారం పడుతుంది. జయంత్ని చూశాను. జయంత్, యూఎస్ వెళ్దామా అన్నాను. తప్పకుండా సోదరా అన్నాడు. Then ready, రేపు మార్నింగ్. జయంతి నువ్వు ఇక్కడ మన ఆఫీస్ చూసుకో, వారంలో వచ్చేస్తాం అన్నాను తన దగ్గరికి వెళ్తూ. తన కళ్ళలో ఎందుకో కన్నీళ్లు కనిపించాయి. నాకు కూడా ఆ బాధ తెలుసు. ఏ కేవలం వారం రోజులేగా, ఈ దానికే చిన్నపిల్లలా బాధపడతారా ఎవరైనా? మనం ఏమైనా శాశ్వతంగా దూరం అయిపోతున్నామా ఏంటి? రాగానే మనం పెళ్లి చేసుకుందాం, ఇంక నేను ఆగలేను బాబు అన్నాను తనని వాటేసుకుంటూ. తనకి ధైర్యం చెప్పానో నాకు నేను చెప్పుకున్నానో తెలియట్లేదు. కన్నీళ్లతోనే నవ్వుతూ నన్ను వాటేసుకుంది. త్వరగా వచ్చేస్తారుగా నా గుండెను ముద్దాడుతూ అడిగింది. పని అయిపోగానే వచ్చేస్తాను తన తలపై ముద్దు పెడుతూ అన్నాను. సరే అయితే అంది. ఏది ఒక్కసారి నవ్వు. వెంటనే తన అందమైన నవ్వుని పెదవులపై పూయించింది. మనసుకు ఎందుకో కష్టంగా ఉంది. నా ప్రాణం పోతుందేమో అనిపిస్తుంది నా సంజయ్ నాకు దూరంగా వెళ్తుంటే. ఈరోజు ఈ క్షణం నేను సంజయ్ని ఎంతగా ప్రేమించానో అర్థమవుతుంది. నా ప్రేమతో తను ఆనందాన్ని పొందడం కాదు, తన ప్రేమ జల్లుల్లో నన్ను తడిపాడు. వారం కోసమేగా తను వెళ్ళింది, మరెందుకు నా మనసు ఇంత బాధపడుతుంది?
తనకి నా ప్రేమని చెప్పలేదు. అయినా తను నన్ను ప్రేమించాడు. తన చిలిపి పనులతో ఊపిరి ఆడకుండా చేశాడు. నిమిషం కూడా నాకు దూరంగా బ్రతకడం కష్టం అన్నట్టుగా ఉండేవాడు. నేను మాత్రం బండరాయిలా కరగకుండా తనకి నా ప్రేమని చెప్పకుండా ఉన్నాను. పోనీ అమ్మ నాన్నతో మాట్లాడే ప్రయత్నం కూడా చేయలేదు. మనసులో బాధ కన్నీళ్ళలా మారి బయటకు వస్తోంది. అమ్మ వాళ్ళని వదిలి ఉద్యోగం చేయడానికి వచ్చినప్పుడు కూడా నేను ఇంత బాధపడలేదు. అంటే సంజయ్ నాకు వాళ్ళకంటే ఎక్కువైపోయాడా? ఆలోచిస్తూ ఎంతసేపు ఉన్నానో తెలీదు. జయా జయా నా భుజాన్ని కదుపుతూ లత పిలిచేసరికి ఈ లోకంలోకి వచ్చాను. ఏంటే ఏ లోకంలో ఉన్నావు? నేను చూడకపోతే నీ డ్రెస్కి మంట అంటుకునేది, కోపంగా నన్ను స్టవ్కి దూరంగా నెట్టుతూ అంది. అంతే, అప్పటిదాకా ఒంటరిగా బాధపడిన నేను వెంటనే లతని వాటేసుకుని ఏడవడం మొదలుపెట్టాను. ఏమయ్యింది, ఎందుకలా ఏడుస్తున్నావు? నన్ను పొదివి పట్టుకుంటూ కంగారుగా అడిగింది లత. ఎందుకో సంజయ్ బాగా గుర్తొస్తున్నాడే ఏడ్చుకుంటూనే అన్నాను. పిచ్చి పిల్ల, తను వెళ్ళి అప్పుడే 3 రోజులయ్యింది. ఇంకెంత, ఇంకో 3 రోజులు అంతేగా. ఈ మాత్రం దానికే అంతలా ఏడవాలా? నా వీపు మీద తన చేతితో మెల్లగా రాస్తూ అంది. ఏమోనే, ఎందుకో తెలియట్లేదు. తను వెళ్ళి చాలా రోజులు అయిపోయినట్టుగా అనిపిస్తోంది. వెంటనే చూడాలనిపిస్తోంది వెక్కుతూ అన్నాను. దాన్ని ప్రేమంటారు బంగారం. చూడకుండా ఉండలేకపోవడం అనేది ప్రేమలో పీక్ లెవెల్. కాబట్టి నువ్వు బాధపడకు, అన్న తొందరగానే వస్తాడులే ధైర్యం చెబుతూ అంది. నేనేమీ మాట్లాడలేకపోయాను. అవును, ఆఫీస్లో అంతా ఓకే కదా? అడిగింది నా బాధని పోగొట్టడానికి విషయం మారుస్తూ. అంతా బాగానే ఉంది అన్నాను తన నుండి దూరం జరుగుతూ. బాగోక ఎవరు ఉంది అక్కడ? జయంతి. జయంతితో అంత ఈజీ కాదు అంది నవ్వుతూ. నేను నవ్వేశాను. సరే వెళ్ళి ఆఫీస్కి రెడీ అవ్వు, నేను టీ ఇస్తాను అంది. సాయంత్రం త్వరగా వచ్చేవే, ఎటైనా వెళ్దాం ఆఫీస్కి బయలుదేరిన నాతో అంది. తప్పకుండా టాటా చెప్తూ అన్నాను. పాపం నా మూడు మార్చడానికి తను చాలా కష్టపడుతోంది. అందుకే నేను ఈ 3 రోజులుగా తను ఎటు తీసుకెళ్తే అటు వెళ్తున్నాను. బస్టాప్లో నిల్చున్న నాకు చంటి అన్న పిలుపు వినిపించిన వైపు చూశాను. జీవన్ నవ్వుతూ నా వైపే వస్తున్నాడు. దేవుడా, అసలే చిరాగ్గా ఉంటే ఈయన గోల ఏంటో. గత 3 రోజుల నుండి రోజు బస్టాప్కి రావడం, నాతో మాట్లాడడం ఇదే పని అయిపోయింది జీవన్కి. తప్పదు కాబట్టి మాట్లాడుతున్నాను. నా ఇబ్బందిని కొంచెం కూడా ఇతను గమనించట్లేదు. తిన్నావా చంటి? అడిగాడు. ఇతని చూపే విచిత్రంగా ఉంటుంది. తినేసేలా చూస్తాడు మనిషిని. నాకు అస్సలు నచ్చదు. తిన్నాను బావా అయిష్టంగానే జవాబు చెప్పాను. ఇవాళ లీవ్ తీసుకురాదు, ఎటైనా వెళ్దాం అన్నాడు. వింతగా చూశాను అతని వైపు. ఏదో మా ఇద్దరికి తెగ పరిచయం ఉన్నట్టు, ఊరికే కలిసి తిరుగుదామన్నట్టు ఉన్నాయి అతని మాటలు. లేదు బావా, నాకు ఆఫీస్లో పని చాలా ఉంది అన్నాను. మీ బాస్ లేడు కదా, ఏం పని ఇంకా అన్నాడు. బాస్ లేకపోతేనే ఇంకా ఎక్కువ పని ఉంటుంది అన్నాను కోపాన్ని అణుచుకుంటూ. మరి సాయంత్రం వెళ్దాం వదలకుండా అన్నాడు. కుదరదు, నా ఫ్రెండ్తో బయటకు వెళ్ళాలి అన్నాను.
ఇప్పుడు తప్పించుకుంటున్నాను అనుకుంటున్నావేమో, ఎప్పటికైనా నువ్వు నా దగ్గరికి రావాల్సిందే, గుర్తుపెట్టుకో అని బెదిరిస్తూ వెళ్ళిపోయాడు. ఆ మాటలకి అర్థమేంటా అని ఆలోచిస్తూ అతను వెళ్ళిన వైపే చూశాను. ఈ జీవన్ విషయం మన సంజయ్కి తెలిస్తే ఏం చేస్తాడో తర్వాతి అప్డేట్ తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.